ఉంది. మన ఇండియా మీద కూడా నైట్ పాకిస్తాన్ వాళ్ళు దాడి చేశారు, మన వాళ్ళు డిఫెండ్ చేశారు. అసలు ఈ ఆపరేషన్ సింధూర్ మీద మీ ఒపీనియన్ ఏంటి?
యాక్చువల్లీ ఆపరేషన్ సింధూర్ కాకుండా ఇంకా అంటే రష్యా చేసింది కదా ఉక్రెయిన్ మీద, అలాంటివి చేయాలన్నమాట.
ఉమ్, ఉమ్,
అంటే వితౌట్ చెప్పకుండా, అంటే వితౌట్ ఇన్ఫర్మేషన్ మీడియాకి కానీ ఎవరికి ఇవ్వకుండా రష్యా మీద ఉక్రెయిన్ మీద చేసినట్టుగా అలా చేయాలన్నమాట.
ఉమ్, ఉమ్,
అసలు పాకిస్తాన్ అసలు మ్యాప్లో లేకుండా చేయాలి అసలు.
ఓకే.
ఎందుకంటే ఈవెన్ ఇప్పుడు చైనా సపోర్ట్ చేస్తుంది. సో ఇప్పుడు చైనా ప్లాన్ ఏంటంటే పాకిస్తాన్ ఇట్లా వార్లో పాల్గొంటే ఇండియా కొంచెం అంటే బాంబ్స్ కానీ అవన్నీ ఇండియా పవర్ తగ్గిపోతుంది కదా.
ఉమ్, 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 ఉమ్,
తగ్గిపోయినప్పుడు చైనా ఇండియా అరుణాచల్ ప్రదేశ్ అక్కడ అంటే కొంచెం డిస్ప్యూట్స్ ఉన్నాయి కదా, ఆ ఏరియాస్ని స్వాధీనం చేసుకుందాం అని చైనా ప్లాన్ వేస్తుంది అనమాట.
అవును. ఉమ్,
చైనా కానీ టర్కీ కానీ కొన్ని ఉన్నాయి కదా పాకిస్తాన్కి సపోర్టెడ్గా.
ఉమ్, ఉమ్,
సో వాటన్నిటిని అంటే ఇండియా ఏం చేయాలంటే ముందే అంటే వితౌట్ మీడియా ఇన్ఫర్మేషన్ ఎవరికి చెప్పకుండా ఒక 1 or 2 అంటే యాక్చువల్లీ ఇండియా దగ్గర అణుబాంబ్స్ ఉన్నాయి కానీ ఇండియా పాలసీ ఏంటంటే ఫస్ట్ నో యూస్ పాలసీ అనమాట.
ఉమ్, ఉమ్,
అంటే ఇండియా మీద ఎవరైనా అణుబాంబ్స్ కానీ లేకపోతే న్యూక్లియర్ అటాక్స్ జరిగితేనే ఇండియా, కానీ పాకిస్తాన్కి ఆ పాలసీ లేదు.
ఉమ్,
పాకిస్తాన్ ఏంటంటే స్టాండర్డ్ పాలసీతో ఉంది అనమాట. వాళ్ళ దగ్గర న్యూక్లియర్ బాంబ్స్ ఎప్పుడైనా ఎవరి మీదైనా వేయొచ్చు అనమాట.
ఉమ్, ఉమ్. అన్న, ఇప్పుడు మనము ఆపరేషన్ సింధూర్ పేరుతో అటాక్ చేసినప్పటికీ కూడా అక్కడ వాళ్ళు ఏమంటున్నారంటే మోదీని కూడా మేము చంపేస్తామని కొంతమంది బెదిరింపులు చేస్తున్నారు.
మోడీని చంపడం అనేది అసలు మోడీ అనేది వరల్డ్లో ప్రైమ్ మినిస్టర్ టాప్ 10 లీడర్స్లో one of the biggest leader, Trump తర్వాత పుతిన్ తర్వాత.
సో um, ఉమ్, ఉమ్,
సో మోడీని చంపడం కానీ ఈవెన్ కొన్ని స్టేట్స్ ఉన్నాయి కదా, ఆ స్టేట్స్లో కొంతమందికి ఏమన్నా ఇబ్బంది కలగవచ్చు, జమ్మూ కాశ్మీర్, పంజాబ్, రాజస్థాన్ అలాంటి వాటిలో కానీ, మిడిల్ ఈస్ట్లో కానీ, నార్త్ ఈస్ట్లో కానీ, ఈ సౌత్లో కానీ అసలు ఏమీ అంటే ఎఫెక్ట్ ఏమి ఉండదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మన హైదరాబాద్ కానీ చెన్నై కానీ కొన్ని పెద్ద పెద్ద సిటీస్కి అసలు ఎఫెక్ట్ ఏమి ఉండదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అసలు వాళ్ళు ఒకవేళ ఏదైనా ఈవెన్ న్యూక్లియర్ ఏమన్నా చేసినా కూడా అవుతుంది, ఎఫెక్ట్ అవుతుంది.
ఉమ్, ఉమ్,
కాకపోతే చేయరని అనుకుంటున్నా. కాకపోతే ఈ అంటే టెర్రరిస్టులతో అంటే ఉన్నారు కదా, వాళ్ళు సపోర్ట్తో ఉన్నారు కాబట్టి మేబీ సో మన ఇండియా కూడా వాళ్ళని మనం ఎప్పుడు వాళ్ళకి ఛాన్స్ ఇవ్వం.
ఉమ్, ఉమ్.